Hi, hello, welcome to Sweety's World. ఇవాళ మనము శ్రీనివాస మంగాపురంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శిద్దాం రండి. శ్రీనివాస మంగాపురంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఓవర్ ఆల్ వ్యూ ఇలా ఉంటుందండి. రాజగోపురము, రాజగోపురం ముందు కోనేరు, గోపురం చుట్టూ వాహన మంటపాలు, చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్, చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. చూడండి, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క మొదట అడుగుపెట్టిన ప్రదేశము ఈ శ్రీనివాస మంగాపురము. ఇక్కడ కొన్ని నెలలు ఆయన నివసించిన తర్వాత తిరుమలకు వెళ్ళాడు. ఇది గుడి లోపలికి వెళ్ళడానికి ఉన్నటువంటి దారి అండి. గుడి లోపల బలిపీఠము, దాని పక్కన చాలా ఎత్తైన ధ్వజస్తంభము ఉంటుంది. ఈ ధ్వజస్తంభం చుట్టు దగ్గరే భక్తులందరూ దీపాలు పెడుతూ ఉంటారండి. కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొడుతూ ఉంటారు. చూడండి, ధ్వజస్తంభము చాలా ఎత్తుగా చూడడానికి చాలా బాగా ఉంటుంది. ఈ ధ్వజస్తంభాన్ని చూస్తేనే మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకు అన్నది తెలియదు కానీ లోపలికి అడుగు పెట్టగానే చాలా ప్రశాంతంగా, మనసుకు చాలా ఆనందంగా, మన అన్ని సమస్యలు పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండవచ్చు అన్న ఫీల్ అయితే ఇక్కడ బాగా వస్తుందండి. రండి, ఇక మనము గుడి లోపలికి వెళ్ళే దారిని చూద్దాము. ఇప్పుడు ఇక్కడ అందరు వెళ్తున్న దారి వచ్చి ఫ్రీ క్యూ అండి. ఇవాళ జనాభా చాలా తక్కువగా ఉంది. ఇక్కడ ఒక ఆయన కూర్చొని ఉన్నారు కదా, అది 5 రూపీస్ దర్శనాలకు వెళ్ళేటువంటి క్యూ. ఇవాళ రష్ చాలా తక్కువగా ఉండడం వల్ల వచ్చిన భక్తులందరూ ఫ్రీ క్యూలోనే వెళ్ళిపోతున్నారు. రండి, మనం కూడా ఒకసారి చూసొద్దాం.
మీరే చూడొచ్చు, స్కూల్స్ అన్నీ ఓపెన్ అయిపోవడం వల్ల రష్ అయితే చాలా తక్కువగా ఉంది. ఇది లోపలికి వెళ్ళే దారి అండి. మనకి మొబైల్స్ ఇక్కడి వరకే అలో చేస్తారు, లోపలికి అలో చేయరు. కాబట్టి మనము గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసొద్దాం రండి. శ్రీనివాస మంగాపురంలో ఉన్నటువంటి గుడి చాలా పురాతనమైనది, చాలా పెద్దగా ఉంటుందండి. రాతి కట్టడము చాలా అందంగా కూడా ఉంటుంది. చూడండి మీరే, చాలా చాలా శిల్పాలు కూడా చెక్కబడి ఉంటాయి. ఆ వైట్గా కనిపిస్తుంది కదండి, అదే గర్భగుడి. ఈ మొత్తము మంటపం చాలా పెద్దగా ఉంటుంది. గర్భగుడి లోపలికి వెళ్ళడానికి, అంటే గర్భగుడి దగ్గరికి వెళ్ళడానికి మధ్యలో మంటపం అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఈ గర్భగుడికి ఒక సైడు అవుట్ సైడ్ వినాయకుడి విగ్రహం కూడా ఉందండి, చూడండి. గోడలో చెక్కబడిన వినాయకుడు అండి ఇక్కడ. అంటే గోడలో చెక్కబడింది కాదు, గోడకి మధ్యలో ఉన్నటువంటి వినాయకుడు చాలా అందంగా చాలా చక్కగా ఉంటాడు బొజ్జ గణపయ్య. ఇది వచ్చేసి యాగశాల అండి. యాగాలు యజ్ఞాలు చేయడానికి శ్రీనివాస మంగాపురంలో గుడి వెనుక వైపు ఉన్నటువంటి యాగశాల. ఈ యాగశాలకి ఎదురుగా మరొక వైపున మీరు చూస్తున్నారు కదా, అలా ఒక విష్ణుమూర్తి అవతారం ఉంటుంది. మరొక వైపు ఇంకొకరి ఉంది, కానీ నాకు ఎవరన్నది తెలియలేదండి. ఇలాగ గుడికి మూడు వైపున వాల్స్కి మధ్యలో ఒక్కొక్క విగ్రహం అంటూ ఉంది. ఇందాక మనం లోపలికి వెళ్ళడానికి ఒక దారి చూసాం కదండి, స్వామివారి దర్శనం అయిన తర్వాత ఇది బయటకు వచ్చేటువంటి దారి. ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని ఈ దారిలోనే ఎవరైనా కూడా బయటికి రావాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనం మళ్ళీ తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేస్తున్నామండి. ఇక్కడ మాత్రము స్వామివారు నిలువెత్తు రూపంతో ఉంటారు. చూడ్డానికి చాలా పెద్దగా, చాలా చిద్విలాసంగా, చాలా కలగా ఉంటుందండి స్వామివారి రూపము. కాకపోతే మనకి లోపలికి స్వామివారిని ఫొటోస్ తీయడానికి కానీ వీడియోస్ తీయడానికి కానీ అలో చేయరు కాబట్టి చుట్టూ మాత్రమే మనము తీసుకోగలుగుతున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sweeties Worlds.